అంజలి. ఎప్పుడు మేము మేడారం మా చిన్న పిల్లలప్పటి నుండి మా అమ్మ వాళ్ళు మొక్కుకున్నారు, మేము వెళ్తూ ఉంటాము. మా అమ్మ వాళ్ళకి అదే ఉన్నది, మా అత్త వాళ్ళకి అదే ఉన్నది. ప్లస్ ఇప్పుడు మాకు మన్మడు వచ్చిండు, మంచిగా ఉండాలని చెప్పేసి మేము వాళ్ళ ఎత్తు బంగారం ఇచ్చుకుంటా మేడలమ్మ దగ్గరికి పోదామని వేములవాడకి వచ్చినాము.
కోరికలు అయితే ఇప్పుడు మా ఆయన చేయి బాగాలేదు, ఆ చేయి కూడా బాగా అయితే వచ్చేటికి ఎత్తు బంగారం ఇత్త ఆయన ఎత్తు మొక్కిన sammakka sarakka వచ్చే 2 సంవత్సరాల కింద కానీ చేయి తక్కువ కావాలి మొక్కల.
నమస్కారం, నేను దాసరి పాండు, మాది సోలాపూర్ జిల్లా పండర్పూర్. sammakka sarakka జాతరకు పోతాము. మా పెద్ద మనుషులు వెనకటి నుంచి నమ్మిన వాళ్ళు, నమ్మిన గురించి తేప మా అమ్మకి చేత కాకుంటే ఫస్ట్ టైం నేను తేప పోయినా కోరికలు నెరవేరుస్తుంది ఆ తల్లి.
మాకు పిల్లలు మంచిగా ఉండాలి, సిరి సంపదలు ఉండాలి, ఇత్తది తల్లి ఇస్తాడు, తండ్రి ఇస్తాడు. సిరి సంపదలు ఇచ్చినంటే మేము మొక్కుతాం. ఎత్తు బంగారాలు, ఆటతొట్టి, పొడి బియ్యం ఇవన్నీ ఇస్తాం అన్నట్టు.
అంజలి. ఎప్పుడు మేము మేడారం మా చిన్న పిల్లలప్పటి నుండి మా అమ్మ వాళ్ళు మొక్కుకున్నారు, మేము వెళ్తూ ఉంటాము. ప్లస్ ఇప్పుడు మాకు మన్మడు వచ్చిండు, మంచిగా ఉండాలని చెప్పేసి మేము వాళ్ళ ఎత్తు బంగారం ఇచ్చుకుంటా.
ఇప్పుడు మా కొడుకు ఎత్తును మా వైఫ్ ఎత్తు బంగారం జోకిచ్చి అక్కడికి వెళ్ళి మొక్కు చెల్లించు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గంగిపల్లి నుంచి వచ్చినాం. అది సమ్మక్కకు అదే కొండపలకలకు పోతాం. ఎప్పుడో సందే పోతాను, 20 ఏళ్ళు ఆడికి పోతే మంచిగానే ఉంటాను. పిల్లలు పిల్లలు పోతాయి, మేము అన్నీ ఎత్తు బంగారం ఇస్తాము, అట్టే అన్నీ చేసుకుంటాం. ఎప్పుడైనా అటే పోతాం.
ఎన్ని సంవత్సరాలుగా sammakka sarakka జాతర పోతారు?
ఇప్పుడు 20 ఏళ్ళ, 20 ఏళ్ళ బట్టి కొత్తగా నేర్చింది. మొదటికి పోతే ఇక తరం కాదని ఇక్కడనే ఉన్నాం, కొండపలకల కన్నా చేసుకుంటున్నాం మా ఊరు దగ్గర.
తమ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వనదేవతలైన సమ్మక్క సారలమ్మను కోరిన కోరికలు నెరవేరుస్తున్న తరుణంలో తమ ఇంటిల్లి పాది పిల్ల పాపలు చల్లంగా ఉండాలని కోరిన కోరికలు కోరిన విధంగానే నెరవేర్చడంతో ఆ తల్లికి నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటామని భక్తులు మనతో చెప్తున్న పరిస్థితి. local18 Vemulawada నుంచి.